ఇదేనండి బంగారాజు గారు అబ్బాయి రాజు గారు ఈ అబ్బాయి రాజుతో ఆటంటే పులితో వేట ఈడవడు సార్ అంతే పంచకట్నట్ ఉన్నాడు బంగారు బంగార రాజగారి ఏకైక పుత్రుని బాబీడు అమ్మాయి తర్వాత అదృష్టాజాతకుడు పుడతాడు అనుకొంటే ఆంబోదలంటి వీడు పుట్టాడండి వీడంటే అందరికీ భయం అండి నాయంటి అమ్మాయికే కన్ను కొట్టావరా రాజుగారు తొక్కేపిస్తా రాజుగారు వీడు కన్ను కాల్చేంద్ర అదరా బాబా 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 టెజ్ రాజగారు రాజగారు ఈ పిన్ను మీ పాదాలు కూర్చోపోతేను ఎవరా వీళ్ళు నూతుల మట్టి తినడానికి వచ్చారా మీ నాన్నగారు ఫ్రెండ్ కొడుకండి పెళ్లికి వచ్చారండి నీ పేరండి ఇక్కడ కుమార్ లవ్ పోదు కుమారుని పెట్టుకో సరేనా ఇంతకేం చేస్తుంటావు సోప్ సంతానండి ఎరా సోప్ మీద తీసి చూపించా చూపిస్తావా అబెలే సార్ ఏది రెండు ఉన్నాయి సార్ నాకు డౌటే అవును నువ్వెవరు కత్తి ఆహా అండి నేను సపరేట్ గడ గల సార్ నా పేరు దూరదర్శన్ అండి ఏ వీళ్ళ కోట వచ్చి సార్ ఇందర్ హౌస్ విత్ ఏసీ ఉంటే బాగుంటుంది సార్ ఎంత ధైర్యం రా నీకు ఈ పవర్ కి ఆర్డర్ ఇస్తావరా ఈ చెట్టకిచ్చి కొబ్బరి వడ్డ తిపిచ్చడరా సార్ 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 ఆ మాకు పంపించండి సార్ ఈ నోట్ల ఫ్లేర్ పోసి టాయిలెట్ల గడిగించడరా సార్ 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 ఏ నేను ఆటోస్ లో ఉంటాను సార్ ఆ నేను ఆటోస్ లో ఉంటాను సార్ ఆటోస్ ఆ గుర్తు పెట్టుకో ఈ అబ్బాయి రాజుతో అట్ట పూలితో వేట ఏయ్ ఎవరు భోజనం వండుతది ఆ

లేట్ లేటుగా వచ్చేది ఇదిగో ఈ సరస్వతి దేవి ఎగ్జామ్ ఉంది రానంటే బతుమాలి తీసుకొచ్చేసరికి ఈ టైం అయింది ఏంటి నాకన్నా నీకు ఎగ్జామ్ ఎక్కువ నేను అదే చెప్పానే లో ఎగ్జామ్స్ ఎన్నిసార్లు అన్న రాయచ్చు కానీ పెళ్లి మాత్రం ఒకేసారి జరుగుతుంది అని అబ్బా వచ్చాను కదా వదిలేయండి వెళ్ళి ఫ్రెష్ అయ్యే రండమ్మా భోజనాలు చేతులు గాని రండి ఎంత బాగుంది సూపర్ రా ప్లాన్ చేసి ఎలా నీ అని లేకుండా ఏ పని భగవంతుడా

రాత్రితా సార్ ఏమన్నాడో చెప్తే రాజుగారింట్లో పెళ్ళంటే అద్దరిపోతాను కానీ బొక్కలా ఉందన్నాడు సార్ నిజమే కదా భీమవరంలో గారి ఇంట్లో పెళ్లి అంటే ఎలా ఉండాలండి ఉభయ గోదావరి జిల్లాలు మార్పు పోన తిని తొంగుంటే ఎలా మారి మొగ్గుద్దండి మరి ఏం చేయమంటాం సార్ గారి ఇంట్లో పెళ్లికి పందిర్లేకపోయినా పర్వాలేదు సార్ సందడు ఉండాలండి ఉండాలి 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 మందేకపోయినా పర్వాలేదు సార్ చిందేయాలండి ఆటలు పాటలు రచ్చ రచ్చే ఉండాలి ఉండాలి కదా మరి మొత్తం అందరి పిలవండి సార్ రాజు రాజుగారింట్లో పెళ్ళ ఒరే అవతారు రాజు మొత్తం లేపు కింద తీసుకొచ్చారా బంగారు ఎలా సాందో చూపిద్దాం రండి చూడరా సీజన్ లో ఎంత స్వాగతం సుస్వాగతం మన గారు అమ్మాయి పేరేంటమ్మా రాజలక్ష్మి రాజలక్ష్మి పేరు సందర్భంగా ఇల్లు మొత్తం ఆటపాటలు దద్దరిల్లిపోవాలే ముందుగా పరిచయం నా పేరు కత్తిసీను కేర్ ఆఫ్ తిరుపతి కత్తిలా ఉంటున్న నన్నందరూ కత్తి సీను కత్తి సీను అని పిలుస్తుంటారు రిస్క్ చేయడం నా పేరు దూరదర్శన అండి మా నాన్న పేరు సురదర్శన అండి నాకు నెలలో ఒకటే రోజు పని ఆ రోజు మా నాన్న పెన్షన్ తీసిరాడు ఆ ఒక్క రోజు చాలు నెల మొత్తం ఎంజాయ్ చేయడానికి ఆ నా పేరు లవ్ కుమా ప్రేమకు శుభ్రేరు ప్రేమలో అంతా చచ్చిపోతాడు సబ్బులు అమ్ముకుంటూ ఉంటాడు వాళ్ళని అడిగారు నేనే నేను తీసుకొచ్చింది గెగెస్ట్రాల్ చీకు ఎక్కడో రుద్దుకోవచ్చు ఆ మరిసి ఇప్పుడు మీరు రావాలి హాయ్ ఎవరీబడీ నా పేరు సిరి నేను హైదరాబాద్ లో హాస్టల్ రూమేట్స్ ఓకే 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 ఐ గజల్ మిరలండి నెక్స్ట్ హాయ్ ఫ్రెండ్స్ ఐ మట్టు నా పేరు రీచా హే ఎవరీబడీ నా పేరు కిరణ ఓకే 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 ఇప్పుడు మీరు హాయ్ నా పేరు మేఘన నేను హైదరాబాద్ సిటీ కాలేజ్ లో డిగ్రీ చదివాను

ఏంటి ఏమైంది ఆ నేను ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను హా కాంగ్రాజ్యులేషన్స్ కాంగ్రాడ్యులేషన్స్ ఎవరైనా లక్కింగ్ మేఘనా మేఘనా హ మేఘన మేఘనా అదే అప్పుడేలా చూస్తే పోతారు అమ్మ బ్యాక్ డ్రాప్ ఏంటో తెలియకుండా అమ్మాయి ఇది ఫ్రాక్షన్ బ్యాక్ డ్రాప్ అయితే కొడుచుకుపోతాను యాక్షన్ బ్యాక్ డ్రాప్ అయితే ఎదురు వెళ్ళిపోతాను మన కోసం పది మందిని చెప్పడానికైనా సిద్ధం నేను చావడానికైనా సిద్ధం ఫిక్స్ అయిపో ఏదో అన్నట్టు ఏమంటాను మీరు ఆ అమ్మాయిని అంత పక్కన ఫిక్స్ అయ్యారు కాబట్టి అరే మార్నింగ్ నుంచి ప్రాసెస్ గో ఆ ముందు లౌకుమార్ ఎలా మేనేజ్ చేస్తా పూరే ఊరే బావా వందంకోడ్లు మందుల స్టఫ్ కిం బాయి బావా నీ కోఆపరేషన్ కొంచెం కావాలి అరే కొట్టాలా చెప్పాలండి వాటిని తింటానంటాడండి అరే కోడిగా పుట్టడం చేసే తప్పు అనాది కాలం నుంచి మానవజాతిని మేర్కొల్పుతున్న మూగజీవాల్ని నువ్వు మీరన్నా చెప్పండి మీరన్నా చెప్పండి రాక్షసుడికి తప్పని చెప్పండి వాటిని తినేస్తే వాటి పిల్లలు అనాథ కదండి

అమ్మనా లవ్ ఏంట్లో ఇక్కడ ఏం చేస్తున్నావు ఐ లవ్ ఐ లవ్ యు ఆ ఆ ఐ లవ్ యూ ఈ మూడు లో ఇది బాగుంది ఆ సెకండ్ వర్షంలో బాగుంది అదే వర్షంలో లేదు నా సైడ్ నుంచి మేఘనకి ఐ లవ్ యూ చెప్తు అంటే అంత తొందరగా ఎందుకు లేవు పూలోని వాసన నాలోని ప్రేమ ఎంత దాచినా దాగం నడవాలంటే ముందు పాకాలి కదా నేను పరిగెడతాను తేడా చంపేస్తారండి తెంపితే పుట్టేది పువ్వు చంపితే పుట్టేది ఈ పువ్వు తీసుకెళ్లి ఆ పువ్వుకి తప్పదా నేను తీసుకొచ్చింది ఎందుకు ఓకే అమ్మాయి ఒప్పుకోకపోతే ఒప్పుకుంటే మరో చరిత్ర ఒప్పుకోపోతే రక్త చరిత్ర పైన పువ్వునే చూస్తున్నాడు కింద చూడట్లేదు ఓకే అఖిలక్ష్మి ఆ పిని వస్తున్నా ఏ ఆ సరే చలో ఏంటండి చీరలా కాదు దుప్పటి ఏమండి మీకు చిన్న మాట చెప్పాలండి ఏంటి హాయ్ లవ్ యూ నువ్వు చప్పస్తా ఏయ్ దానికి ప్రేమంటే ఎలర్జీ అలర్జీ చాలా ప్రేమ అంటే పడనమట ఆ అంటే చెప్పింది ఏం కదండి మరి పోలస కొడు ఆ ఈ పొగుడి మరడండి ఈ ప్రేమకి మా అంటే నాకు పడు ఆయన ఎవడో చెప్తే నువ్వు వచ్చి చెప్పేస్తావా అంటే నేను చెప్పకపోతే సంతేస్తానన్నండి హ్ ఇచ్చి పెంటోస్కి కర్మరడండి మిమ్మల్ని టేక్ ఇట్ సో లక్కీ అసలు వని సేతకోటి లింగాల్లో బోడి లింగమే వాడు వదిలేవే అరే అలా ఎలా వదిలేస్తారండి ఎలా వదిలేస్తారండి ఇప్పుడు కానాన్ని వదిలేస్తే అటు కారిచ్చిపోతాడు ఆడు ఫేస్ చూడండి పుచ్చిపోయిన పుచ్చకాయలాగా ఇలాంటి వాడిని లాగొక లింపకాయ పెట్టే ఇంకే అమ్మాయి జోలికి వెళ్ళు రోసం ఎంత కష్టపడతారా వెళ్ళండి ఏంటిది నీకు కొవ్ షాక్ ఇచ్చింది డోంట్ వరీ లవ్ రాపిడి లేని రత్నం కూడా ప్రకాశించదు ఈసారి నేను ప్లాన్ చేస్తాను కదా వెళ్ళండి

రేయ్ సడన్ గా ఈ రే అమ్మాయిల్ ఆనందంగా అంత కొంతకాలం మనుషులకు దూసుకెళ్ళిపోవచ్చు రా ఇదంతా స్కీమ్ ఇప్పుడు చూడు మేఘనాను టచ్ చేసి తనలో ప్రేమ తరంగాలని పుట్టిస్తా దీనికి నీకు ఆపరేషన్ కావరా I'm going to get లో కప్పి పిల్ల పెట్టు పట్టేసింది అర్జెంట్‌గా గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళండి ఎందుకు ఆర్ ఎక్స్ రీ కార్డ్ ఉంది ఆ ప్యాకేజ్ లోనే దంతా సెట్ అవుతుంది లవ్ కుమార్ ఇస్ గోన్ ఇప్పుడు నెక్స్ట్ ఏం నేనే అహ్ గారు కొంచెం కడతారా ఏయ్ ఏయ్ మతా బస్ ఎంత దరిరా ఈ అవ్వాలంటితో పులి లాడుకోవాలి గాని మనిషి లాడు ప్లస్ కడనుడు తిరుగుగా ఉంటా దొంగే హీరో అని ఆట ఆడతామండి దొంగే హీరోనా అలాగా చెప్తే చూద్దు కానురాజు గారు మీరు మాతో ఆడండి పులి లాంటి మీతో ఆడ ఆనందం మాపీ ఇవ్వండి పేసీగా ఎవరినా గడపట్లేదు కానీ అడుస్తున్నావు కాబట్టి ఓకే ఓకిడి గుర్తు ఈ అబ్బా ఇలాజుతో ఆట పూలిక్తో వేట బీ కేర్ పులి కత్తి ఇంతేనా ఎవరు కొట్టారో చెప్తే నేను విన్నాడు అంతే కదా అంతే అమ్మాయిగా కాదండి కచ్చిన చంపిస్తాడు నేనే రండి నేనే ఆ ఇప్పుడు చూడు ఇప్పుడు చూడు రెడీ ఏ తిను తెలుసు తెలుసు నువ్వేం తెలుసు నువ్వే కదా నేను కదండి మీఒడు అవునండి నేనే చంపిస్తాను ఆ ఇప్పుడు కొట్టండిరా పులిలా పుల్లనట్టు కొట్టండి ఏయ్ రాజుగారు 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 మీరు అర్థం వెళ్ళిపోతే ఎలాగండి మధ్యలో ఆడుకోను అమ్మాయిని త్వరగా రెడీ చేయండి ముహూర్తం దగ్గర పడుతుంది అమ్మాయి ఎప్పుడో రెడీ అండి మీ చిన్న చెల్లెలు ఇంకా రాలేదు ఏటా మూల సంఘటన ఇంకా బయలుదేరలేదా నేను ఫోన్ చేసుకుయ్యా చంద్రబాబు గారు బాండిలే తకే ఇప్పుడే అనుకున్నా అప్పుడే వచ్చాడ అన్నమాట. గోపలకి రాని అంటున్నాడు. ఏమైందిరా? ఏమైంది అంటారేంటండి నిలదవల నారాయణ రావు గారి కుమారుడు నిలదవల నాగరాజుని ఈ ఇంటికి చిన్నలుండి నన్ను పిలవకపోయినా పర్వాలేదండి. మా నాన్న గారిపులు చెప్పొద్దది ఇదేనా? అదేటి బావ రానీస బార్యాభర్తలొచ్చి మొట్టమొదలు కర్తీచింది ఆయనకే కదా. ఆహా! ఈ బార్యాభర్తలు ఇద్దరు వస్తే సరిపోతా? ఎవరు రార? ఇంటో ఎవరు రార? ఏంటి ఇంతంటా? నీకెం తెలుసుగా? అనే గారు లోపలికి రండి. లోపలికి రా బావ అందరూ చూస్తున్నారు బరువు పోద్ది ఆ బరువు పోవకూడదనే నీ చెల్లెలు ఇక్కడ తెగ పెట్టేస్తున్నాను చూడు పెళ్ళైన వెంటనే వచ్చేయ్ లేదనుకో నువ్వు ఇక్కడే ఉంటావు ఇలాంటోళ్ళు ఇంటికొస్తే మర్యాద పోద్ది కరెక్టే సార్ ఇలాంటి వాళ్ళ ఇంటికొస్తే మర్యాద పోద్ది ఎవరు అయి నువ్వు నా పేరు కత్తిసీని సార్ పెళ్ళికొచ్చానండి నాకేమో బొక్కలున్న పెంకుడు ఇచ్చారు సార్ అయినా నేనే వీలవ్వలేదండి కానీ మిమ్మల్ని అమ్మని ఒకసారి చూసారా చాలా ఫీల్ అవుతాను సార్ అది అయ్యి అలా కట్టెట్టాను ఇంటికి వస్తే ఉన్న గౌరవం పరువు ప్రతిష్ట పోతాయి అవునండి పెట్టిన ముసి మీరు వచ్చిందే ముహూర్తం అని ఫ్యామిలీ మొత్తం గౌరవంగా రోడ్డు మీద బతుమాలు చూసారా ఇలాంటి వారి ఇంటికి వస్తే మీ పరువు పోతుంది చూడండి సార్ అప్పగింతలు రోజు ఏడవాల్సిన అమ్మాయి మీరు రానన్నారని ఆయన వాళ్ళందరి ముందు కన్నీళ్ళు పెట్టుకుంటుంది చూడండి అది మీ ప్రతిష్టకు భంగమేనండి ఏం నువ్వు నీకేమన్నా పిచ్చా కాదు సార్ వాళ్ళకి మీరంటే పిచ్చి వాళ్ళ పెళ్లి పిలుపు నచ్చలేదని మీరు ఇక్కడ నిలబడ్డారు కానీ వాళ్ళు వాళ్ళ పెళ్లి పని అన్ని వదులుకొని మీకోసం ఇక్కడ పిచ్చిగా నిలబడ్డారు సార్ మర్యాదలన్నవి పుచ్చుకునేవి కాదు సార్ పంచుకునేవి ఇప్పుడు మీరు వెళ్ళిపోతే వాళ్ళు మిమ్మల్ని ఒక్కరినే మిస్ అవుతారు కానీ మీరు వాళ్ళందరి ప్రేమను మిస్ అవుతారు సార్ అంతెందుకు సార్ వాళ్ళ మీద మీ ప్రేమ లేకపోతే మీరు ఇంత దూరం వస్తారా సార్ ప్రేమ ప్రాణం ఏది పోయినా మళ్ళీ తిరిగి రావు సార్ అదరిల పెళ్లి పనులు అద్రి పోవాలంతే చూడు ఎలా అతను గుట్టేస్తారా సినిమా మార్ది నువ్వు ఆ అది అన్నయ్య పెళ్లి పన్నని నా మీద వదిలే నేను చూసుకుంటానని పద అన్నయ్య జాకి థాంక్స్ అన్నయ్య ఇన్నల్లో నా కన్నే లేడని బాధపడేదాన్ని కానీ నిన్ను చూశాక ఆ నోట తీరిపోయింది చూడమ్మా ప్రాబ్లం ఎక్కడ ఉంటదో సొల్యూషన్ కూడా 딱 పక్కనే ఉంటుంది ఆయనకు మీ మీద ఉన్న ప్రేమని గుర్తేశాను అంటే నువ్వు హ్యాపీగా నవ్వుతూ ఉండాలి కానీ ఇలా కంటతడి పెట్టుకోకూడదమ్మా నువ్వు హ్యాపీగా వెళ్ళు సీను నువ్వు నిజంగా కత్తి

చెప్త ఈ బ్రేకింగ్ న్యూస్ ఎక్కడ ఎలా చంపియాలో అక్కడ సంపిస్తాను అబ్బాయి రాజు గారు విద్య పంపించలేదా భీమా వచ్చినప్పుడు కలిసి వెళ్తాడు కదా గారు షూటింగ్ వెళ్తే తగ్గించాను కదా అలాంటప్పుడు